Hi friends,
Hi friends, welcome to my channel balamani muchatlu. అందరు ఎట్లుర్రు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం.
మేమైతే మంచిగా ఉన్నాం ఫ్రెండ్స్. సో చాలామంది తమిళ చూసే వచ్చినట్టు. సో వివరాలు అన్నీ పూర్తిగా తర్వాత చెప్తాం, ఓకేనా? ప్రస్తుతం అయితే మేమైతే బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, ఓకేనా? మా బాలమణి చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఆఫ్ చేసినాక ఎట్లా వదులుతుంది. నీకు నీకు చెప్పినా కదా వీడియో పెట్టేది, ఎందుకు పెడుతున్నా అంటది. మా బాలమణికి భయం, ఎందుకు నలుగురు కన్ను మన మీద పడడు అని చెప్పేసి భయపడుతుంది.
భయం
సో భయపడాలే కానీ ఇక అది కొన్ని రోజులే అట్లా. ఇక చూడుది అవతార్ చంద్రముఖి, అవతార్ చంద్రముఖి ఆ పూని పూనుకుంది, పూర్తిగా చంద్రముఖిగా మారిపోయిన బాలమణి. ఓకే ఫ్రెండ్స్, మిగతా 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 విషయాలు ఏమైనా ఉంటే మనం అక్కడ పోయినాక మాట్లాడుకుందాం, ఓకేనా? చల్లడు. ఫ్రెండ్స్, సో ఇప్పుడే ఒక గంట ప్రయాణం చేసి మా స్థలానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. కొన్న ల్యాండ్, సో యూట్యూబ్ నుంచి వచ్చిన అమౌంట్ రూపాయి రూపాయి జమ చేసి చాలా కష్టం మీద కొన్నాం ఫ్రెండ్స్. ఇది అప్పు అయితే మళ్ళీ తీరుస్తాం కానీ అప్పు కొన్న అప్పు చేసినంత మాత్రాన జాగా జాగా ఆగిపోతుందా? అప్పు అప్పు కాకుండా పోయిందా?
అప్పు చేసే కదా కొన్నదైతే.
సో ఫ్రెండ్స్, అప్పు ఇప్పు ఏదో ల్యాండ్ వచ్చి మంచి ల్యాండ్ అని చెప్పేసి తీసుకున్నాం ఫ్రెండ్స్. సో ఈ జాగా వచ్చేసి మన బాలనగర్ ఉంది కదా, సో షాద్నగర్ దాటిన తర్వాత బాలనగర్. సో బాలనగర్ నుంచి ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ లోపలికి వస్తే స్వర్గసీమ వెంచర్ ఉంటుంది. సో ఇది వెంచర్ కాదు, సో వెంచర్ పక్కన ఒక విలేజ్లో తీసుకున్నా. సో వెంచర్ నాకు ల్యాండ్ నచ్చే నాకు, సో అందుకని చెప్పేసి విలేజ్ తీసుకున్నా. ఇగో ఇదంతా విలేజ్, ఎంత ఊరు. ఈ ఊరు పేరు వచ్చేసి బురుగల చింతమాడుగు ఏదో బురుగలే అనుకుంటా.
చింతగూడమా? చింతగూడ,
మీకు మ్యాప్లో చూస్తే బురుగల అని కనిపిస్తుంది చూడండి, బురుగులు అని కనిపిస్తుంది.
బురుగుల్, బురుగుల్,
బాలనగర్ నుంచి పక్కన బురుగులు ఉంటుంది. సో అక్కడ మనం తీసుకున్న ల్యాండ్ ఇది.
చింతగూడ,
సో ఆ చింతగూడ రిజిస్ట్రేషన్ అయితే చింతగూడ అని ఉంటుంది, కానీ మన మ్యాప్లో మాత్రం బురుగులు అనే పేరే చూపిస్తుంది.
బురుగునే చూపిస్తుంది.
ఇప్పుడు వీడికి ఎందుకు వచ్చినాము అంటే మీకు అందరికీ ల్యాండ్ చూపించడానికి. సో ఒక్కసారి మన ల్యాండ్ చూసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు ఈ ల్యాండ్ వచ్చేసి నూట యాభై గజాలు అనమాట. సో నూట యాభై గజాల ల్యాండ్. సో ఇది స్టార్టింగ్ పాయింట్. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి సో ఇక్కడ ఇక్కడ అటు నుంచి ఇటు, సో ఇటు నుంచి మళ్ళీ అటు చూపిస్తే అక్కడికి ఇటు ఏదో చూపిస్తాను మీకు. సో నూట యాభై గజాలు దావే.
నేను రాను, నువ్వేమో. నాకు ఆ చెట్లలో షీదుల భయం అవుతుంది.
సో ఎందుకంటే అప్పుడు ఎందుకంటే ఇప్పుడు మనం హైదరాబాద్ సిటీలో కొనలేం కాబట్టి సో మన దగ్గర ఉన్న పైసలతో ఉంటే మనము మన దగ్గర ఎంత పైసలు ఉంటే అంత పైసలనే మనం LAND అనేది చూసుకోవాలి ఎప్పుడైనా సరే. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ అయితే ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టాల్సి వస్తుంది. సో అందుకని చెప్పేసి తక్కువ అమౌంట్తో అమౌంట్ ఏముంది కానీ ఒక నైన్ ల్యాక్స్ తొమ్మిది లక్షలు పెట్టి ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన. అటు నుంచి అటు ఒకసారి కెమెరా అక్కడ గిట్ట పెట్టండి ఒకసారి. అక్కడ రౌతు దగ్గర ఆ రౌతు చూపే బాలమనాడ
ఇంకా
అక్కడ నుంచి ఇటు స్క్వేర్ షేప్ మొత్తం కరెక్ట్ స్క్వేర్ అనమాట. ఇటు ఇటు ఒకసారి ఇటు అక్క ఇటు ఇటు తిప్పు, ఇట్లా స్క్వేర్ షేప్లా అక్కడ నుంచి మళ్ళీ ఇటు ఇటు నుంచి ఇటు.
అటు
సో ఇక్కడ మధ్యలో ఒక స్క్వేర్. సో ఫ్రెండ్స్ ఇదిగా మా LAND నూట యాభై గజాలు తీసుకున్నాం. సో మీకు ఎందుకో చూపాలనిపించి చూపించిన. సో ఎందుకంటే ఫస్ట్ నుంచి మమ్మల్ని సపోర్ట్ చేసుకుంటూ వచ్చారు కాబట్టి ఇక మేము ఏది చేసినా మీకు వీడియో రూపంలో చూపిస్తాం కాబట్టి సో అందుకని చెప్పేసి వీడియో చూపిస్తాం ఫ్రెండ్స్. LAND ఎంత తీసుకోరు అని అడిగితే కామెంట్లకు, సో LAND వచ్చేసి సో నైన్ ల్యాక్స్కి తీసుకున్నాను, తొమ్మిది లక్షలు పెట్టి తీసుకున్నా. సో తీసుకొని ఇట్లా దగ్గర దగ్గర వన్ ఇయర్ అయిపోయింది, వన్ ఇయర్ అయింది కదా. సో వన్ ఇయర్ అవుతుంది. సో ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంది అంటే ఇక్కడ నుంచి జస్ట్ ఒక ఫైవ్ కిలోమీటర్స్లే త్రిబుల్ ఆర్ పడుతుంది. సో ఈ ఊరికేంచి డైరెక్ట్ త్రిబుల్ ఆర్కి రోడ్డు కొత్తగా పడుతుంది, తెలుసా మీ అందరు త్రిబుల్ ఆరు. సో ఈ నుంచి జస్ట్ ఫైవ్ కిలోమీటర్సే త్రిబుల్ ఆర్. ఇక్కడ నుంచి one and half kilometre Balanagar. So Balanagar ఉంది. సో అందుకే మంచి ప్లేస్ అని చెప్పేసి తక్కువ అమౌంట్తో తీసుకున్నా. సో ఇప్పుడు పెరిగింది అనుకుంటా రేటు. మెయిన్ పర్పస్ ఏంది ఈ LAND దగ్గరికి ఎందుకు వచ్చినాం, మీకు ఎందుకు చూపిస్తున్నాం ఏంది అంటే, సో ఈ LAND మేము అమ్మబోతున్నాం ఫ్రెండ్స్. సో LAND అమ్మేస్తున్నాం. సో అందుకని చెప్పేసి మా బాలమని రానని చెప్పింది, గుంజుకొని వచ్చిన. ఎందుకు అమ్ముతున్నావు LAND, కష్టపడి తీసుకున్న LAND నువ్వు ఎందుకు అమ్ముతున్నావు అని.
అప్పులు చేసి కొన్నాం, మళ్ళీ దీన్ని అమ్ముడేంది, ఇంకా అప్పే తీరలేదు, చేసిన అప్పే తీరలేదు, ఇంకా అమ్మడం ఏంది అనేసి నాది. ఉండని కొన్ని రోజులు ఉంటే పిల్లలు పెద్దగా అవుతారు కదా అని నా బాధ.
కానీ ఇన్స్టాగ్రామ్ కింద డిస్క్రిప్షన్ ఇన్స్టాగ్రామ్ ఉంటుంది, Rider Mallesh two double five two అని.
దాంట్లో మాట్లాడుకోవచ్చు.
సో దానికి మీరు వాట్సాప్ చేస్తే నేను కాంటాక్ట్ అవుతా. నెంబర్ ఇస్తే మాకు మా పిల్లలతో పరిశాన్. సో మా ఛానల్ చాలామంది పిల్లలే ఫాలో అవుతారు కాబట్టి ఇక ఫోన్ చేస్తారు, ఊరికే పిల్లలు అందరు ఫోన్ చేస్తుంటారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మా LAND. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మా LAND. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఫోర్ వన్ ఫిఫ్టీ నూట యాభై గజాలు. సో సౌత్ ఫేస్ ఇది. సో మనకి ఇటు ఫేస్ ఇటు సౌత్ ఫేస్ వస్తుంది. సో పక్కన మొత్తం విలేజ్, వెంచర్ కాదు ఇది. ఒకసారి అటు చూపించండి, వెంచర్ కాదు ఇది, పక్ పూర్తిగా విలేజ్ ఇది. సో పక్కన మనకు స్వర్గసీమ వెంచర్ ఉంది. సో పెద్ద పెద్ద వెంచరే పడుతున్నాయి. ఇక అదే ఫ్రెండ్స్ ముచ్చట ఈరోజు బాలమంద అంట ముచ్చట.
ఇక అట్నే మా LAND చూసినట్టు తీసుకున్నామంటే మళ్ళీ ఈరోజు వచ్చినాం.
అవు
సంవత్సరం నుంచి కొన్నామంటే దీన్ని ఇక చూసుడే లేదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాం అని చెప్పేసి ఒకసారి చూద్దాంలే అని చెప్పేసి వచ్చినాం ఫ్రెండ్స్.
ఎప్పటి నుంచో అనుకుంటున్నాం ఒకసారి పోదాం పోదాం అని, కానీ వీలు కాలేదు. ఇక పిల్లల్ని పంపించేసి ఆగమాగం వచ్చినాం.
స్కూల్కి పంపించేసి ఇక్కడికి వచ్చేసినాం.
ఇక ఇప్పుడు మళ్ళీ పిల్లలకు స్కూల్ టైం అవుతుంది, వెళ్ళాలి ఇక.
ఇక మళ్ళీ ఉరకాలి ఇక.
ఉరుకుడు ఉరుకుడు ఉంటే
సో ఓకే ఫ్రెండ్స్, ఇది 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 వీడియో. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, ఓకేనా? ఫ్యూచర్లో మంచి రేట్ వచ్చే అవకాశం. రేట్ వచ్చేది ఉంటే మళ్ళీ నువ్వెందుకు అమ్ముకుంటున్నావన్నా అని మీకు క్వశ్చన్ రావచ్చు.
నా అంటే చెప్పినా కదా నేను, అందుకే అప్పు చేసి కొన్నాము, ఆ అప్పు తీర్చడానికి అమ్ముతున్నాము అంతే.
కానీ ఏంటంటే
అందుకే నాకు ఫస్ట్ మా మళ్ళీ చెప్పిండు కదా, మా బాలమనికి ఇష్టం నాకు LAND చూపించడం అయితే నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మేము అప్పు చేసే కొన్నాము, అప్పు తీరక ముందుకే చూపిస్తే వీళ్ళ దగ్గర ఎంత ఉందో, ఎన్ని వస్తున్నాయో, కారు కొన్నాడు, బంగారం కొంటుండు, బంగారం స్కీమ్లు కడుతుండు అనేసి అనుకుంటారు.
మాకు ఎన్ని పైసలు వస్తున్నాయో అనుకుంటారు.
సో అట్లా అని చెప్పేసి నాకు ఇష్టం లేకుండా చూపించడము. అయినా కానీ ఇక మా మల్లేష్ అయితే నా మాట అయితే విన్నాడు ఫ్రెండ్స్. ఎప్పుడు ఇప్పుడే కాదు, ఎప్పుడు నా మాట విన్నాడు.
పిల్లలమాట ఇంట అరెవరైనా నువ్వు
అట్లా నా మాట అయితే వినకుండా వచ్చిండు, చూపిస్తుండు. మేము ఖాళీ చూసిపోదామని వచ్చినాము, వీడియో తీయకు అని నేను అంత మంచిగా చెప్పిన, అయినా కానీ తీస్తుండు.
ఇక మనం ఈ ఇంట్రెస్ట్ ఈ ఇంట్రెస్ట్లు పైసలు తీసి ఇక ఇంట్రెస్ట్ పెరిగిపోతున్నాయి ఫ్రెండ్స్.
ఇక సరే ఫ్రెండ్స్, ఇక ఆయన ఇష్టం ఏమన్నా చేసుకొని.
ఇక మనము ఇంట్రెస్ట్ పెట్టొద్దు, మనము ఎందుకు అంతగానం ఇంట్రెస్ట్ కట్టుడు, అందుకే తీసేస్తున్నా.
కానీ దీనిపైన అయితే మేమైతే మొత్తం అప్పు చేసే ఇన్వెస్ట్ చేసినాం ఫ్రెండ్స్. మేమైతే ఒక్క రూపాయి కూడా మాది సొంతంగా మేము పెట్టింది అయితే లేదు. సో అట్లా అని చెప్పేసి ఇక మొత్తం పెట్టి కొన్నాం కాబట్టి కొంచెం బర్డెన్ ఎక్కువైపోయింది. అట్లా అని కొంచెము పిల్లలు పెద్ద అవుతారు, ఇంకా అప్పులే అన్నట్టు ఉంటే కూడా మంచిగా ఉండదు కదా.
ఎక్కువైతుంది ఇక, పిల్లలు పెద్దగా అవుతారు ఎందుకు అని చెప్పేసి
ఇంకా వేరే ప్లాన్ అంటే ఇది తీసేసి మేమేమి ఇది చేయము, కాకపోతే ఇంకా వేరేది ఏదైనా ప్లాన్ చేద్దాము అనేసి అయితే అనుకుంటున్నాము.
ఇంట్రెస్టేగా నెలకి ఇంట్రెస్ట్
చూద్దాం ఏమవుతుందో నెక్స్ట్. ఇక
అట్లా. ఓకే, ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ చేయండి, ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది మా ఊరు,
మా LAND.
మా LAND. మేము కష్టాలు చేస్తాం, మేము అప్పు అప్పు చేసి ఏది చేసి అయితే మాకంటూ ఒక LAND అయితే కొన్నాము. కానీ ఇక దాని ఉండే బాకీ మాకు లేదు అని అని మాకు అనిపిస్తుంది.
కానీ మా నాకైతే నిజం చెప్పాలంటే మా ఇద్దరికి ఇష్టం లేదు, ఆయనకు కూడా ఇష్టం లేదు.
మా వాళ్ళని అయితే ఇష్టం లేదు, కానీ సిచ్యువేషన్స్ తెలుసు కదా అందరికీ.
కాకపోతే ఏంటంటే చూద్దాం చూద్దాం అన్నట్టు పెట్టినాం అంతే.
సరే ఓకే ఫ్రెండ్స్, మరి ఇక మా బండి ఇక అడ్డం ఉన్నట్టు. బాయ్.
బాయ్.
చల్ నడు.